అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గంలో నేడు తెలుగుదేశం పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు భార్య భువనేశ్వరి కళ్యాణదుర్గం నియోజకవర్గంలో పర్యటించారు. చంద్రబాబు నాయుడు జైలులో ఉన్నప్పుడు తట్టుకోలేక మృతి చెందిన కుటుంబాలను నారా భువనేశ్వరి పరామర్శించారు. నిజం గెలవాలి కార్యక్రమంలో భాగంగా నేడు కళ్యాణదుర్గం మండలం ముదినాయనపల్లి, కొత్తూరు గ్రామాలకు ఆమె సందర్శించారు. ఆమెతో పాటు కళ్యాణదుర్గం నియోజకవర్గ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు కూడా ఆమెతో పాటు ఆ కుటుంబాలను పరామర్శించారు. ఈ సందర్భంగా నారా భువనేశ్వరి మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు జైలులో ఉన్నప్పుడు తాను పడ్డ క్షోభ రాష్ట్ర ప్రజలందరూ కూడా తనకు అండగా నిలవటం చూస్తే తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, రాష్ట్ర ప్రజలు తమ కుటుంబానికి ఎంత అండగా ఉన్నారో అర్థమైందన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అరాచక పాలన రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజలందరూ విసుగు చెందారని, రాష్ట్రంలో అతి త్వరలో జరిగిపోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ గొప్ప విజయాన్ని అందుకోబోతుందంటూ ఆమె తెలిపారు. కళ్యాణదుర్గంలో టీడీపీ శ్రేణులు, అమిలినేని సురేంద్రబాబు అభిమానులు పెద్ద ఎత్తున నారా భువనేశ్వరికి ఘన స్వాగతం పలికారు. కళ్యాణదుర్గం పట్టణంలోని అమిలినేని సురేంద్రబాబు కార్యాలయం ప్రజావేదిక వద్దకు నారా భువనేశ్వరి చేరుకోగానే ఆమెకు ఘన స్వాగతం పలికిన కార్యకర్తలు మరియు టీడీపీ శ్రేణులు, మహిళలు పెద్ద ఎత్తున అక్కడ హాజరై కార్యక్రమంలో పాల్గొన్నారు.
నిజం గెలవాలి, నిజం గెలవాలి, నిజం గెలవాలి, నిజం గెలవాలి, నిజం గెలవాలి.
మరి తెలుగుదేశం కార్యకర్తలకి, తెలుగుదేశం బిడ్డలకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు. మీరు నమస్కారం పెట్టినా ఒప్పుకోవట్లేదు, ఇట్లా చూపించినా ఒప్పుకోవట్లేదు. మీరందరూ నాకు చూపిస్తున్నారు పెద్ద ఆయన్ని, అది నాకు సంతోషం. మొదటి రోజు నేను బయటకు వచ్చినప్పుడు అందరికి ఇట్లా అన్నాను. అప్పుడు పక్కన అనురాధ గారు అన్నారు, చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ఏం చూపిస్తారు?
ఆయన ఆవిడ గుర్తు చేశారు. నేను ఇది నేర్చుకున్నాను, ఎందుకంటే నాకు ఎప్పుడు రాజకీయాలు తెలీదు, ఆయన ఇవన్నీ చేస్తారని. నాకు చాలా సంతోషంగా ఉంది. ఎస్పెషలీ మహిళల్ని కలిసి ఇవాళ నాకు చాలా సంతోషంగా ఉంది. మీ అందరికీ తెలుసు, 53 రోజులు చంద్రబాబు నాయుడు గారిని అక్రమ కేసులో జైల్లో పెట్టారు. అక్కడ కూడా ఆయన ఎప్పుడు తెలుగుదేశం కార్యకర్తల గురించి, ప్రజల గురించి ఆయన ఆలోచన. అప్పుడు ఆ సమయంలో ఆయన నాకు ఒకటే చెప్పారు పిలిచి, ఎందుకంటే చాలా మంది కార్యకర్తలు 206 మంది బాధతో వాళ్ళు చనిపోయారు. అది ఎమ్మటే ఆయనకి తెలిసి నన్ను ఎమ్మటే బయలుదేరి వెళ్ళమన్నారు. ప్రతి ఒక్కళ్ళ ఇంటికెళ్ళి వాళ్ళు ఎట్టున్నారో చూసి, తెలుగుదేశం పార్టీయే కాదు మన కుటుంబం ఎప్పుడు కార్యకర్తలతో ఉంటుందని ఆ భరోసా ఇవ్వమని చెప్పారు. అట్లా ఈ నిజం గెలవాలని ఇది ముందుకు తీసుకెళ్లారు. ఆయన బయటకు వచ్చే వరకు నేను ఎట్లా ఈ నిజం గెలవాలి ముందుకు తీసుకెళ్లానో నాకు తెలీదు. అప్పుడు ఎట్లా నేను మాట్లాడానో కూడా నాకు తెలీదు. నాకు తోసింది చెప్పాను, ఎందుకంటే మీకు తెలుసు చాలా ఆ 53 రోజులు చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఆయన ఎప్పుడు ప్రజల కోసం రాత్రి పగళ్ళు కష్టపడ్డారు, కార్యకర్తల గురించి ఆయన ఆలోచించేవారు. అట్లాంటి మనిషి, తప్పు చేయని మనిషిని తీసుకెళ్లి జైల్లో పెట్టినందుకు అది కుటుంబానికి బాధ, మీ కార్యకర్తలు కూడా అదే బాధ కూడా. అట్లానే ఇప్పుడు మీ అందరు తెలుసు ఆయన ఏమి తప్పు చేయలేదని. ఈ ప్రభుత్వం ముందర ఏం చెప్పారండి, ఆయన 3,000 కోట్లు తిన్నారని చెప్పారు. తర్వాత 327 అన్నారు కోట్లు, ఇప్పుడు 27 అంటారు. ఇప్పుడు కూడా 27 కోట్లు ఆయన ఏ అకౌంట్కి వెళ్ళింది కూడా వాళ్ళు రుజువు చేయలేకపోయారు. కోర్టులో అట్లానే ఉండిపోయింది ఆ కేసు, దాంట్లో సాక్ష్యాలు లేకుండా. అది చంద్రబాబు నాయుడు గారు అంటే. ఆయన ఎప్పుడు 14 సంవత్సరాలు ఆయన సీఎంగా పనిచేశారు. ఏనాడు ఆయన ప్రజల సొమ్ము కోసం కానీ ఎప్పుడు ఆశపడలేదు. ఆయన ఎప్పుడు ప్రజలకి ఏం చేస్తే మీకు సంతోషంగా ఉంటారు. మీ బిడ్డలకి ఉద్యోగాలు ఎట్లా కల్పించాలి, మన భావి తరాలకి ఎట్లా ముందుకు తీసుకెళ్లాలనే ఆలోచనతో ఆయన పనిచేసేవారు. కానీ ప్రజల సొమ్ము కోసం ఇప్పుడుండే ప్రభుత్వం లాగా ఎప్పుడు ఆయన ఆలోచించలేదు. ఆ 5 సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ విభజన అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ మన ప్రజల్ని కట్టుబట్టలతో బయటికి పంపించారు, ఒక్క పైసా లేకుండా. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు రాత్రి పగళ్ళు ఏనాడు నేను చూడలేదు ఆ కష్టం చేసింది, మీకోసం కష్టపడ్డారు. చెప్పుకుంటే సిగ్గు. శాండ్ మాఫియా, గంజాయి, అందరు ఏది దొరికితే అవి తీసుకెళ్లి అప్పులు పెట్టి అది తీసుకెళ్ళటం, అప్పు తీసుకోవటం. మొన్నే చూశారు మీరు, మన సచివాలయం తీసుకెళ్లి తాకట్టు పెట్టారు. ఎవరి సొమ్ము అండి? అది మన సొమ్ము. ఎవరు కడతారు రేపు అప్పు? ఈ ప్రభుత్వం కడుతుందా చెప్పండి? ఎవరు కట్టాలి? మీరు కట్టాలి, ప్రజలు కట్టాలి. అది మీరు మర్చిపోబాకండి. అదే కాదు, మనం చాలా చూసాము, చాలా కూడా ఇట్లా ప్రభుత్వం సొమ్ము అంతా తీసుకెళ్లి అన్ని తాకట్టు పెట్టి ఆయన డబ్బు తీసుకుంటున్నాడు. ఆ డబ్బు ఎంత తీసుకుంటున్నాడో కూడా మనకి తెలీదు. అన్ని తీసుకోవటం, ఆ డబ్బు ఎక్కడికి వెళ్తాందో, ఎవరి అకౌంట్కి వెళ్తాందో కూడా తెలీదు మనకి. ఇట్లా ప్రతి ఒక్కటి తాకట్టు పెడుతున్నాడు. పెట్టిన తర్వాత మనం అందరం అడుక్కు తినాలి. అది చివరికి మనకి మిగిలేదు. మీరందరూ గుర్తుంచుకోవాలి, ఈ తాకట్టు పెట్టి చివరికి మనం ట్యాక్స్ అని ఆ ట్యాక్స్ ఈ ట్యాక్స్ అని గుంజి పడేస్తారు ఈ ప్రభుత్వం. రేపు గెలిస్తే మనం వాళ్ళు వస్తే మనం బ్రతకక్కర్లేదు, మనం ఇతర రాష్ట్రాలకు వెళ్ళి మనం మన బ్రతికేదో మనం చూసుకోవాల్సి వస్తుంది. అందుకే నేను అంటున్నాను, మీరు ఓటేసేటప్పుడు ప్రతి ఒక్కటి ఆలోచించి ఓటేయండి. అది తెలుగుదేశం కావండి, దేనికైనా అవ్వండి. ఒక ఆంధ్రప్రదేశ్ ప్రజల సైడ్ నుంచి నేను మాట్లాడుతున్నాను. తెలుగుదేశం ఒక ఎత్తు, కానీ మనం మర్చిపోకూడదు, మన దేశాన్ని మనం మర్చిపోకూడదు, మన రాష్ట్రాన్ని మర్చిపోకూడదు. ఇది ఎప్పుడు ఏ రాష్ట్రానికి ఇట్లా అవ్వకూడదు అని నేను కోరుకుంటున్నాను. ఇంకొకటి, రాజధాని 33,000 ఎకరాలు ఇచ్చారు. ఎందుకు ఇచ్చారు? ఆయన మీద నమ్మకంతో అమరావతి రాజధానిగా అవుతుందని. అట్లాంటిది ఇది చాలా సిగ్గుచేటు. ఎవరైనా ఇప్పుడు 10 ఏళ్ళు అయింది చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు అమరావతి అన్నాడు, ఈ ప్రభుత్వం వచ్చి అది ఆపేసింది. రేపు మీ రాజధాని ఎది అని మిమ్మల్ని నిలదీస్తే ఏమని చెప్తారండి?
చెప్పండి, ఏమి ఒక్క రాజధాని లేని రాష్ట్రంగా తయారైంది. ఎంత సిగ్గు, ఎంత తలవంపు మనకి, మీరు ఆలోచించండి. అట్లానే మీరందరూ చూస్తూనే ఉన్నారు మన ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎంత కష్టాలు ఎదుర్కొంటున్నారు. ఎస్పెషలీ మన తెలుగుదేశం కార్యకర్తలు, బిడ్డలు. తెలుగుదేశం అంటే చాలు ప్రతి ఒక్కరిని పట్టుకోవటం, తప్పుడు కేసులు పెట్టడం, అరెస్టులు చేయటం, జైల్లో పడేయటం. ప్రతి ఒక్కరు నేను కలిసినప్పుడు వాళ్ళు అనేది ఏంటి, నాతో ముందల, అమ్మా నా మీద 10 కేసులు, 12 కేసులు, 20 కేసులు, అటెంప్ట్ ఆఫ్ మర్డర్ కేసులు, ఇట్లా వీళ్ళు చెప్పేది. నేను ఒకటే చెప్పాను, మీరు తెలుగుదేశం హీరోలని, నాయకులని, మీరేం భయపడక్కర్లేదు, మీరు పోరాడండి. చంద్రబాబు నాయుడు గారు ఉంటారు, మనందరం మన తెలుగుదేశం కార్యకర్తల కోసం నుంచుంటాం ఒక్కొక్కళ్ళు. అది మాత్రం మీరు మర్చిపోకూడదు. ఆయన అరెస్ట్ అయినప్పుడు ఆ 53 రోజులు మనం చూసాం, ప్రజలు ఎట్లా బయటికి వచ్చారు. ఎప్పుడు రాని మహిళలు కూడా బయటకు వచ్చి పోరాడారు. ఎందుకంటారు? అది మీకు మహిళలకు ఆయన మీద నమ్మకం, ఆయన నాయకత్వం ఉంటే మీకు ఏమీ జరగదు, మీరు ఎవ్వరు మిమ్మల్ని తాకలేరని. అట్లాంటి ఉద్యమంలో ఆడాలని కూడా చూడకుండా ఆ ప్రభుత్వం ఈడ్చుకెళ్ళి ఆడాళ్ళు ఎవరు రోడ్డు ఎప్పుడు రాని ఆడాళ్ళు వచ్చి బయటకు వచ్చారు.